అయితే ఈ విషయంలో చాలా పెద్ద ఎత్తున గొడవ జరిగింది. ఈ గొడవ వెనకాల అసలైన కారణాలు ఏమిటి? ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉందో విజ్ఞాన్ ఇంజనీరింగ్ కాలేజీకు సంబంధించిన ఈ విద్యార్థుల మధ్య ఈ గొడవ జరగడానికి అసలైన కారణం ఏంటి?
ఏదైతే విశాఖ విజ్ఞాన కాలేజీకి సంబంధించినంత వరకు కూడా విద్యార్థుల మధ్యన ఎవరైతే నూతన విద్యార్థులు వచ్చేటటువంటి ఫెస్ట్ కి సంబంధించి కార్యక్రమం నిర్వహించేటటువంటి భాగంలో ముందు రోజు ఏదైతే రిహార్సల్స్ చేస్తున్నటువంటి తరుణంలో ఈ విద్యార్థుల మధ్యన అయితే సీనియర్స్ జూనియర్స్ మధ్యన గొడవ అయితే చెలరేగిందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించినంత వరకు ఇద్దరు ఇటువైపు సీనియర్ విద్యార్థులు, మరొక వైపు జూనియర్ విద్యార్థులు పెద్ద ఎత్తున గొడవ పడినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించినంత రౌడీల కన్నా చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో గొడవ పడినటువంటి పరిస్థితి, కర్రలతో కూడా కొట్టుకున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనం క్లియర్ గా విజువల్స్ లో అయితే చూడొచ్చు. విద్యార్థుల మధ్యన అంత పెద్ద దుమారం చెలరేగి అంత పెద్ద గొడవ అవుతున్నప్పటికీ విజ్ఞాన కాలేజీకి సంబంధించిన యాజమాన్యం కనీసం ఇరు వర్గాలను కూడా ఆపే ప్రయత్నం చేయకపోగా స్టూడెంట్స్ కి సంబంధించినంత వరకు కళాశాల బయట కూడా కర్రలతో కొట్టుకున్నటువంటి పరిస్థితి అయితే మనం క్లియర్ గా విజువల్స్ లో చూసినటువంటి సిచ్యువేషన్. దీనికి సంబంధించినంత వరకు కూడాను పోలీసులు ఇప్పటికే దువ్వాడ పోలీస్ స్టేషన్ లో కేసులు నమోదైనటువంటి పరిస్థితి అయితే మనం చూడొచ్చు. దీనికి సంబంధించినంత వరకు తల్లిదండ్రులు కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితి విశాఖ జిల్లాలో కనిపిస్తా ఉంది. మరీ ముఖ్యంగా విద్యార్థుల మధ్యన ఎంత గొడవ జరుగుతున్నప్పటికీ విజ్ఞాన కళాశాల ఎందుకు మీద నోరు విప్పడం లేదు. అది మరీ ముఖ్యంగాను ఇంత గొడవ జరిగేటప్పుడు అంత సెక్యూరిటీ ఉంది, దానికి తోడు కళాశాలలో విద్యార్థుల మధ్యన ఏదైతే సీనియర్స్ జూనియర్స్ మధ్యన జరిగేటప్పుడు ఇద్దరిని కూడాను ఆపే ప్రయత్నం ఎందుకు కళాశాల యాజమాన్యం చేయలేదంటూ కూడా తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా చూడాలనుకుంటే ఈ విజ్ఞాన కళాశాల అనేది అయితే మాత్రం ఏదైతే సిటీకి అత్యంత దూరంగా ఉంటుంది, ఆ కళాశాల చుట్టుపక్కలంతా కూడా ఆ నిర్మానుష్యమైనటువంటి ప్రాంతం ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆకతాయిలు కానీ చిల్లర మూకలు కానీ అక్కడ చేరిపోవడం, మత్తు మత్తు పదార్థాలకు బానిసమైనటువంటి వ్యక్తులు కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి గమనిస్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది. అక్కడ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి లోపలికి వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ మత్తు పదార్థాలు ఏమైనా సేకరించి సేవించారా, సేవించినటువంటి పరిస్థితుల్లో ఈ దుమారం చెలరేగిందనే దానిపై అయితే మాత్రం పోలీసులు విచారణ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. మరీ ముఖ్యంగా తల్లిదండ్రులు అయితే మాత్రం విద్యాబుద్ధులు చెప్పాల్సినటువంటి పార్టీ కళాశాలలో ఇటువంటి ఘటనలు జరగడంతో అయితే మాత్రం తల్లిదండ్రుల్లో కొంత ఆందోళన వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. విద్యాబుద్ధులు చెప్పేటటువంటి కళాశాలలో కనీసం ఎక్కడైతే సెక్యూరిటీ కల్పించినటువంటి
భరత్ భరత్ ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే దువ్వాడలో విజ్ఞాన ఇంజనీరింగ్ కాలేజీలో ఏదైతే దుమారం లే చెలరేగిందో, తద్వారా త్రీ ట్వంటీ ఫోర్ సెక్షన్ కింద కేసు కూడా నమోదైందో, అక్కడికి సంబంధించిన ప్రిన్సిపాల్ వాదన ఏంటి? ప్రిన్సిపాల్ దీంట్లో ఏమంటున్నారు? ఒక డ్యాన్స్ కార్యక్రమం, యువతరంగ అనే ఒక చిన్న డ్యాన్స్ కార్యక్రమంలో ఇంత పెద్ద దుమారం లేవడానికి కారణాలేంటి? ర్యాగింగ్కు సంబంధించిన విషయం వేరు, ఇక్కడ ఏదైతే డ్యాన్స్ కార్యక్రమం నిర్వహించడంలో అక్కడ ఏదైతే తొక్కిసలాట కాలు జరగడం జరిగిందో దీని మీద ప్రిన్సిపాల్ ఏమంటున్నారు, అక్కడ యజమాన్యం ఏమంటుంది?
అసలు విజ్ఞాన కళాశాలకు ప్రిన్సిపల్ చెప్పలేనటువంటి పరిస్థితి, మరొక వైపు యాజమాన్యం కూడా ఏం జరగలేనట్లు ఉంటున్నటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు.
Yes,
ఎవరైతే విద్యార్థుల మధ్యన కొట్లాట జరిగిందో విద్యార్థుల తల్లిదండ్రులు దువ్వాడ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం అంటూ జరిగింది. ఎవరైతే సీనియర్ తన పైన దాడి చేశారంటూ కూడా ఎవరైతే స్టూడెంట్స్ ఇచ్చినటువంటి నేపథ్యంలో కేసు నమోదు చేశారు. దానికి సంబంధించినంత వరకు దువ్వాడ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదయ్యింది.
okay
పూర్తిగా విచారణ చేపడుతున్నారు. ఈ దాడి గల దాడి జరగడానికి గల కారణాలపై కూడా విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. విజ్ఞాన కళాశాల చుట్టూ కూడా నిర్మానుష్య ప్రాంతం ఉండడం, దానికి తోడు నిర్మానుష్య ప్రాంతాల్లో ఆగతాయిలు కానీ చిల్లర మోకులు, ఈ రౌడీ షీటర్స్ తో పాటుగా మత్తు పదార్థాలు సేవించే వ్యక్తులు ఉన్నారంటూ కూడా అనుమానం వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళలో ఎవరైనా ఈ లోపలి కళాశాల లోపల ప్రవేశించి ఈ గొడవకి బీజం వేశారా, లేకపోతే ఈ గొడవ జరగడానికి ప్రధాన కారణం ఏంటనే దానిపై అయితే మాత్రం పోలీసులు విచారణ చేస్తున్నప్పటికీ కళాశాల యాజమాన్యం కానీ ప్రిన్సిపాల్ కానీ దీనికి సంబంధించి పూర్తిగా ఏం జరగలేనట్లే ఉంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది.
okay
తల్లిదండ్రులు కనీసం ఇలా గొడవ జరుగుతుందంటూ కూడా సమాచారం ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో పూర్తి స్థాయిలో తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. ఎవరైతే దాడికి పాల్పడ్డారో, దాడి చేసినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళపై కేసులు నమోదు చేయడానికంటే దువ్వాడ పోలీస్ స్టేషన్ ఆశ్రయించేటువంటి పరిస్థితి విజ్ఞాన కళాశాలలో దాపరించిందని చెప్పుకోవచ్చు.
right.
అయితే విద్యా సంస్థలో ఇటువంటి ఘటనలు జరగడంపై మాత్రం తీవ్ర దుమారం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది రౌడీల
right
Right right right right
కన్నా పెద్ద ఎత్తున కర్రలతో కొట్టుకోవడంపై అయితే మాత్రం
okay okay right
right
ఆందోళన వ్యక్తం అవుతున్నటువంటి
right right
అంటే
సిచ్యువేషన్ చూడొచ్చు.
పెట్టారు.
భరత్, ఇప్పుడు మనం అనుకోవచ్చు అంటే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే విద్యార్థి విజ్ఞాన్ ఇంజనీరింగ్ కాలేజ్ అయితే గొడవే జరిగిందో అందులో బయటోళ్ళ పాత్ర కూడా కొంచెం ఉన్నట్టుగా, అంటే మత్తు పదార్థాలు సేకరించుకొని అక్కడ ఏదైతే కొంచెం గొడవలో బయటి వాళ్ళు కూడా, అంటే ఒక పార్టీ డ్యాన్స్ పార్టీ జరుగుతుంది కాబట్టి ఆ బయటిలో బయటి వాళ్ళు కూడా వచ్చారు, దాంట్లో వాళ్ళ ప్రమేయం కూడా ఉన్నట్టుగా పోలీసులు కూడా భావిస్తున్నారు, అక్కడే విద్యార్థి తల్లిదండ్రులు కూడా భావిస్తున్నట్టుగా మనకు తెలిసి వచ్చింది. ఇంకొక విషయం ఏంటంటే I think that you have a knowledge, పాడేరులో నిన్న ఒక విద్యార్థిని పదో తరగతి విద్యార్థులు ఏదైతే స్మోకింగ్ సిగరెట్ స్మోక్ చేస్తున్న సమయంలోనే ఒక సెవెంత్ క్లాస్ విద్యార్థిని అక్కడ ప్రిన్సిపాల్ను కంప్లైంట్ చేస్తా అన్నందుకే ఆమె మీద దాడి జరిగింది. Do you have information about it? మీరు ఉంటే మాత్రం మీరు ఇప్పుడు ఖచ్చితంగా కంటిన్యూ కాండి, లేకపోతే నేను ఒకసారి సూర్య దగ్గరికి వెళ్తాను. సూర్యలో సేమ్ యూనివర్సిటీకి సంబంధించిన ఒక ఇష్యూ ఉంది.
అంటే వాస్తవానికి పాడేరుకు సంబంధించి సెయింట్ ఆన్స్ కళాశాలకు సంబంధించిన అదే పాఠశాలకు సంబంధించినటువంటి ఇష్యూ, పాఠశాలకు సంబంధించినంత వరకు ఇప్పటికే అల్లూరి జిల్లాలో కలెక్టర్ ఏదైతే డిఈఓకు ఫిర్యాదు చేయడం అంటే జరిగింది.
Very good.
ఐటీడీఏ పిఓ కూడా దీని మీద స్పందించినటువంటి పరిస్థితి. ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఆ ఎవరైతే ఏడో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థి పైన దాడి చేసిన విజువల్స్ కూడా ఇప్పటికే మనకు అందరూ ఉంటూ జరిగింది. అయితే పోక్సో యాక్ట్ ఉన్నటువంటి పరిస్థితి, మైనర్ బాలికలు కావడంతో కాస్త విజువల్స్ లో చూపించలేనటువంటి పరిస్థితి ఉంటుంది.
Yes
దీనికి సంబంధించినంత వరకు ఇప్పటికే డిఈఓ పూర్తి స్థాయిలో విచారణ చేపట్టారు. దానికి సంబంధించినంత వరకు ఏదైతే ఆ పాఠశాలకు సంబంధించినంత వరకు వార్డెన్ ఉన్నారో వార్డెన్ ఇప్పటికే మందలించినటువంటి పరిస్థితి. విద్యార్థులకు తల్లిదండ్రులకు కూడా ఇప్పటికే పిలిపించి విద్యార్థుల తల్లిదండ్రులకు కూడా కౌన్సిలింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఎవరైతే పాఠశాలలో ఇటువంటి కార్యక్రమాలకు పాల్పడే మిగిలిన విద్యార్థులు కూడా పాడైపోయే పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో డిఈఓ చాలా సీరియస్ గా తీసుకున్నటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు కలెక్టర్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఇప్పటికే పాఠశాలకి వెళ్ళి అక్కడ పూర్తిగా ఆ జరిగినటువంటి పరిస్థితిని ఎవరైతే ఏడో తరగతి విద్యార్థిని ఉందో విద్యార్థిని అడిగి తెలుసుకున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో విచారణ చేపట్టారు. ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళపైన తల్లిదండ్రులు పిలిపించి ఇప్పటికే కౌన్సిలింగ్ ఇస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. దీనిపై అయితే మాత్రం మిగిలిన ఏవైతే హాస్టల్స్ ఉన్నాయో హాస్టల్స్ అన్నింటినీ కూడా కట్టుదిట్టమైనటువంటి స్ట్రిక్ట్ డిసిప్లిన్ గా ఉండే విధంగా కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. డిఈఓ కూడా పూర్తి స్థాయిలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నటువంటి అన్ని హాస్టల్స్ ను కూడా తనిఖీ చేస్తాం, ఎక్కడైనా ఇటువంటి ఘటనలు పునరావృతం అయితే మాత్రం ఊరుకునేది లేదు, వార్డెన్స్ ఖచ్చితంగా దీని మీద నిఘా ఉంచాలంటే కూడా వార్డెన్ హెచ్చరించినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించినంత వరకు పూర్తి స్థాయిలో విచారణ చేపట్టారు.
భరత్, ఇప్పుడు వాస్తవానికి అక్కడ టెన్త్ క్లాస్ చదివే విద్యార్థులు సిగరెట్లు లభించాయా? వాళ్ళు సిగరెట్ తాగుతుండగా ఈ విద్యార్థిని ఏదైతే కంప్లైంట్ ఇచ్చిందో దానికి వాస్తవంగా ఉందా? అంటే సర్వేలెన్స్ లేదా దాని మీద? హాస్టల్ వార్డెన్స్ కానీ ఇంకా మేనేజ్మెంట్కు సంబంధించిన ఎవరైతే అధ్యాపకులు ఉన్నారో ఆ విద్యార్థుల మీద సరైన పద్ధతిలో నిఘా పెట్టలేదని మనం భావించవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ జమీల్. ఎందుకంటే వార్డెన్కి సంబంధించినంత వరకు ఉదయం పూటే వార్డెన్ ఉండడం, సాయంత్రం ఆరు తర్వాత ఈ విద్యార్థులందరూ తమ రూముల్లోకి వెళ్ళిపోయి తలుపులు వేసుకున్నటువంటి పరిస్థితి. వార్డెన్ నిఘా లేకపోవడంతో అక్కడ ఏం జరుగుతుంది ఏంటనేది పిల్లలు బయటికి చెప్పేంత వరకు కూడా లోపల జరిగే అంశాలు ఏవి కూడా బయటికి రాలేనటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా ఇది ప్రభుత్వానికి సంబంధించి నిర్వహిస్తున్నటువంటి పాఠశాల ఏదైతే పాఠశాలలు ఉన్నాయో దానికి సంబంధించినంత వరకు సంక్షేమ పాఠశాలలు, సంక్షేమ హాస్టల్స్, దాంతో పాటుగా సెయింట్ ఆన్సెస్ మరి ఏదైతే క్రిస్టియన్ కమ్యూనిటీకి సంబంధించినంత వరకు మిషనరీ హాస్టల్స్ ఉన్నటువంటి పరిస్థితి. వీటికి సంబంధించినంత వరకు వార్డెన్లు పూర్తి స్థాయిలో వార్డెన్ అక్కడ లేకపోవడం, మరొక వైపు వార్డెన్స్ నిఘా లేకపోవడంతో అయితే మాత్రం ఎవరైతే టెన్త్ class విద్యార్థులు రెచ్చిపోతున్నటువంటి పరిస్థితి అల్లూరి సీతారామరాజు జిల్లాలో కనిపిస్తా ఉంది.
Right
దీనికి సంబంధించినంత వరకు వార్డెన్ల నిఘా లోపించిందనే చెప్పాలి. ఇప్పటికే ఈ విషయానికి సంబంధించినంత వరకు ఇటు డిఈఓ గాని మరొక వైపు వార్డెన్స్ కి సంబంధించినంత వరకు కలెక్టర్ గాని వారితో ప్రత్యేక మీటింగ్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా వార్డెన్లందరినీ కూడా ఇప్పటికే అల్లూరి సీతారామరాజుకు సంబంధించి జిల్లాకు సంబంధించినంత వరకు హెడ్ మాస్టర్స్ వార్డెన్స్ ని తీసుకొచ్చి వాళ్ళకి సంబంధించి ఎటువంటి నిఘా ఉండాలి, దీనికి సంబంధించినంత వరకు నిఘా లోపిస్తే కఠిన చర్యలు ఉంటాయి, ఇటువంటి ఘటనలు పునరావృతం కాకూడదంటూ కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు.
right okay okay
hostels ను కూడా ఇప్పటికే నిన్నటి నుంచి కూడా అన్ని హాస్టల్స్ ఏదైతే అందుబాటులో ఉన్నటువంటి హాస్టల్స్ అన్ని కూడా తిరుగుతున్నటువంటి పరిస్థితి అయితే చూడొచ్చు మన అల్లూరి సీతారామరాజు.
right okay, thank you Bharat, thank you, thank you very much. At the same time we will move to the.